హాయ్ అండి, welcome back to my channel. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి అయితే లైక్ చేయండి. ఇప్పుడైతే ఫోర్ అయితే దాటింది, ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేస్తున్నాను. అయితే ఇదివరకు అయితే హుస్నాబాద్కి అయితే వెళ్ళేసాను. అంటే ఈ వీడియో షూట్ చేసే ముందు ఒక రోజు వెళ్ళాను, వీడియో షూట్ చేసే రోజు కూడా వెళ్ళేసాను. పిల్లలైతే ఎటు వెళ్ళొచ్చినా కూడా ఏం తెస్తారు మమ్మీ డాడీ అయితే ఎదురు చూస్తారు కదా. నేను చిన్నగా ఉన్నప్పుడు అలానే చూసేదాన్ని, మా మమ్మీ డాడీ కంపల్సరీ తెచ్చేవాళ్ళు. మా ఆయన అయితే రెగ్యులర్గా వెళ్తాడు కాబట్టి ఎప్పుడు ఏం తీసుకురాడు. నేను వెళ్ళినప్పుడు మాత్రం కంపల్సరీ ఏదన్నా ఒకటైతే తీసుకొని వస్తాను, పిల్లలు ఎదురు చూస్తారని. ఒక ఐదు రకాల ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చాను. పిల్లలే కాదు మనం కూడా తింటాం కదా వాళ్ళ పేరు చెప్పుకొని. అయితే ఐదు రకాల ఫ్రూట్స్ తీసుకొని హుస్నాబాద్లో ఈ వెళ్ళి ఏమేం పనులు చేశానంటే, కుడకలు ఉన్నాయి చూడండి, కొబ్బరి కుడకలు, వాటిని అయితే ఎండబోసి తీసుకెళ్ళి పట్టించుకొని వచ్చాను. పసుపు కూడా కొంచెం అంత ఉంది, ఇంకా కొంచెం నిండుకుంటుంది, అందుకనే పసుపు కొమ్ములు తీసుకొని పట్టించుకొని ఒక కిలో పసుపు ఇది కొమ్ములు తీసుకొని దగ్గరుండి పట్టించుకొని తీసుకొని వచ్చేసాను. మొన్న కారపొడి అయితే మిరపకాయలు అయితే కడిగి ఆరబోసాను కదా, ఆ మిరపకాయలు ఎండినాయి, కారపొడి కూడా పట్టించి పెట్టుకున్నాను. అంటే కొంచెం చల్లారాలని పక్కకు పెట్టుకున్నాను, ఎందుకంటే చేదు బారుతుంది వేడి వేడిది అయితే ఎత్తుకుంటే. ఇప్పుడు ఇంట్లో పని అయితే కంప్లీట్ చేసుకోవాలి, ఇల్లు వాకిళ్ళు ఊడ్చుకొని బోళ్ళు తోముకొని రాత్రికి ఏమన్నా తయారు చేసుకోవాలి. ఈ వీడియో ఇక్కడ వరకు షూట్ చేసినాక బర్రె దగ్గరికి వెళ్ళి కొద్దిసేపు అయితే వేరే దగ్గర కట్టేసి వచ్చేసాను. వచ్చేసి ఇల్లు వాకిళ్ళు అయితే ఊడ్చేసి పాలైతే కాగబెట్టుకొని వేరే గిన్నెలోకి పోసుకొని తోడైతే వేసుకున్నాను. ఈరోజు అయితే మటన్ వండేసాను. మటన్కి అయితే చపాతీ చేద్దామని అనుకుంటున్నాను. అయితే ఈ చపాతీ పిండి ఒక బేషన్లో కూడా వేసుకున్నాను. మటన్ అయితే వేడి చేశాను కాబట్టి ఒక గిన్నెలో అయితే వేసుకుంటున్నాను. ఏ మటనే కాదండి, ఏ కూర వండినా కూడా ఫస్ట్ అయితే పొద్దున సాయంత్రం వేడి చేసుకుంటాను. మటన్ వేడి చేసుకొని గిన్నెలన్నీ బయట వేసుకున్నాను. పాలు కూడా కాగబెట్టి తోడేసుకున్నాను కదా, ఇల్లు కూడా ఊడ్చేసుకున్నాను. అయితే బరి దగ్గరికి అయితే మళ్ళీ వెళ్ళాలి కాబట్టి తొందర తొందర చపాతీ పిండి అయితే పిసికి మరీ చపాతీలు చేసుకొని అక్కడ పెట్టేసి మళ్ళీ బర్రె దగ్గరికి వెళ్ళి కొద్దిసేపు మేపుకొని తీసుకొని రావాలి. ఎందుకనంటే అమ్ములైతే స్కూల్ నుంచి వస్తుంది కాబట్టి వచ్చినాక చేసుకోవచ్చు కదా అనొచ్చు. స్కూల్ నుంచి వస్తుంది కాబట్టి ఆమె అయితే అన్నం తినది, వచ్చేసరికి అయితే చేసి పెట్టాలి. పిల్లలకైతే చిన్నప్పటి నుంచి అలవాటు చేసిన పొద్దున సాయంత్రం స్నానం చేయడం, స్కూల్ నుంచి రాగానే స్నానం చేసేసి పాలు అయినా చపాతీ అయినా తినేసి హోంవర్క్ అయితే చేసుకుంటుంది. అందుకనే ఆమె గురించి అయినా చేసి పెడతాను. ఈ చపాతీ చేసినాక మా ఆయన రెండు తిన్నాడు, నా కొడుకు రెండు తిన్నది, అమ్ములైతే ఒకటే తిన్నది. తర్వాత నేనైతే చపాతీ చేసి కాల్ చేసి బర్రె దగ్గరికి వెళ్ళి సిక్స్ థర్టీ వరకు దాన్ని మేపుకొని మళ్ళీ తీసుకొచ్చి కుడిది పెట్టేసి, పాలు అయితే నేను విండట్లేదు, నాకు పాలు పిండితే అయితే సరిగా రావట్లేదు, గట్టిగా ఉంది కాబట్టి. మళ్ళీ ఏంటనంటే నాకు ఫస్ట్ టైం కదా పాలు పిండడం. ఆ పాలు అయితే పిండితే బర్రె సరిగా పాలు తక్కువగా ఇస్తుంది కాబట్టి మా ఆయనే పిండుతుండు. అక్కడైతే నిల్చుంటాను నేను బర్రె కాడ. ఇద్దరం ఉండాలి పాలు పిండేటప్పుడు. పాలు పిండేసి ఆయన కేంద్రంలోకి పోసి వచ్చినాక బోళ్ళన్నీ తోమేసుకున్నాను. మళ్ళీ అందరు పిల్లలు అయితే అందరు తినేస్తారు కదా, బోళ్ళన్నీ తోమేసి మళ్ళీ అందరం ఫ్రెష్ అప్ అయ్యి, అంటే సాయంత్రం అయితే అందరం స్నానాలు చేస్తాము. మా ఇంట్లో ఫోర్ మెంబర్స్ ఉంటాము. ఫోర్ మెంబర్స్ ఆల్ టైం పొద్దున సాయంత్రం అయితే స్నానాలు చేసేసి ఫ్రెష్గా అయితే పడుకుంటాము. మళ్ళీ ఏంటనంటే ఇక పొద్దున సాయంత్రం స్నానాలు చేస్తాం కాబట్టి బట్టలు కూడా ఎక్కువగానే ఉంటాయి. నేనే బట్టలు పిండుకుంటాను. ప్రతి ఒక్క పని మా ఇంట్లో నేనే చేసుకుంటానండి. నాకు ఎవ్వరి హెల్ప్ లేదు. ఇంటి ముందట వాకిలి ఉంటుంది, వాకిలి ఊడ్చి చల్లుకోవడం, ఇల్లు ఊడవడం, మా ఇల్లు కూడా పెద్దగా ఉంటుంది. బోలు తోముకోవడం, బట్టలు పిండుకోవడం, వంట చేసుకోవడం, అన్ని పనులు నేనే చేసుకుంటాను. మిషన్ కుట్టుకుంటాను, ఇటు బర్రెని చూసుకుంటాను, పిల్లలను చూసుకుంటాను. అన్నీ ఇంకా అప్పుడప్పుడు అయితే బావి దగ్గరికి కూడా వెళ్తాను. రెగ్యులర్గా అంత ముందుకైతే వెళ్ళేదాన్ని కాబట్టి ఇప్పుడు కొంచెం కొంచెం వెళ్తున్నాను. ఎందుకంటే అంతకుముందుకు రెగ్యులర్గా వెళ్ళు, ఇప్పుడు ఎందుకు కొంచెం కొంచెం అంటే ఇప్పుడు కొంచెం హెల్త్ బాగుండలేదు, బ్యాక్ పెయిన్ అయితే ఎక్కువగా వస్తుంది. అందుకని బ్యాక్ పెయిన్ ఉంది కాబట్టి నేను బావి దగ్గరికి అయితే ఎక్కువగా వెళ్ళను. కొంచెం పని ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రమే ఎక్కువ ఉన్న రోజులలో వెళ్తాను. అది కూడా నా బలవంతం మీదనే. మా ఆయన అయితే అసలుకే వద్దంటాడు, నేనే వెళ్ళాలి. ఎందుకనంటే ఎప్పుడన్నా ఒకసారి వెళ్ళి కూలోళ్ళు వచ్చినప్పుడైనా లేకపోతే చిన్న చిన్న పనులు ఉన్నప్పుడైనా మనం చూసుకోవాలన్నట్టుగా నేనే వెళ్దాం వెళ్దామని నేను మా ఆయన అయితే ఇబ్బంది పెడతాను. చపాతీ మొత్తం కాల్ చేశాక పిల్లలైతే తిన్నారని చెప్పాను కదా. మళ్ళీ ఇవన్నీ పనులు అన్నీ కంప్లీట్ చేసుకొని బోలన్నీ ఒకటేసారి తోమేస్తాను. సాయంత్రం అయితే తోమలేదు, చపాతీ చేసినాక నైట్ ఆల్ రౌండ్ అన్ని బోళ్ళు తోమేసుకొని స్టవ్ అయితే కడగలేదు. ఎందుకంటే శుక్రవారం ఆ రోజు రాత్రి కాబట్టి స్టవ్ కడిగాను. శుక్రవారం తప్పించి రాత్రి ఏ టై ఏ రోజైనా కడుగుతాను. స్టవ్ కడగలేదు. తర్వాత బోలన్నీ తోమి పెట్టుకున్నాను.
అందుకని పనులన్నీ కంప్లీట్ అయిపోయినాక మిషన్ వర్క్ అయితే స్టార్ట్ చేస్తానండి.
ఇలా ఉంటాయి నా పనులన్నీ.
వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకేనా?
ప్రతి